వీడియోకాన్ డిటిహెచ్ హెచ్డి సెటాప్ బాక్స్ యూజర్స్ కోసం హెచ్డి ఛానల్స్ కోసం ఫ్యామిలీ తెలుగు హెచ్డి ప్యాక్ గురించి మీకు ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తా ఫ్యామిలీ తెలుగు హెచ్డి ప్యాక్లో ఎన్ని హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎన్ని హెచ్డీ ఛానల్స్ వస్తాయి మొత్తం ఛానళ్ళు ఎన్ని వస్తాయి ఆ ఛానల్లో లీస్టు ఆ ఛానల్ల పేర్లు పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను ఇలాంటి డిటీహెచ్ వీడియోస్ కోసం ఇలాంటి టెక్ కంటెంట్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి వీడియోకాన్ డిటిహెచ్ హెచ్డి సెటాప్ బాక్స్ యూజర్స్ కోసం హెచ్డి ఛానల్ కోసం ఫ్యామిలీ తెలుగు హెచ్డి ప్యాక్ను మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు వన్ మంత్ కోసం మూడు వందల అరవై ఎనిమిది పెట్టి రీఛార్జ్ చేసుకోండి ప్యాక్లో మనకి ఎఫ్టీఏ ఛానల్స్ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి ఈ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్లో రెండు హెచ్డీ ఛానల్స్ వస్తాయి ఎనభై ఆరు ఎస్డి ఛానల్స్ వస్తాయి నలభై తొమ్మిది పే ఛానల్స్ వస్తాయి ఈ నలభై తొమ్మిది పే ఛానల్స్లో పద్నాలుగు హెచ్డి ఛానల్స్ వస్తాయి ముప్పై ఐదు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎఫ్టీఏ ఛానల్స్ ఎనభై ఎనిమిది పే ఛానల్స్ నలభై తొమ్మిది మొత్తం ఛానల్స్ మనకి నూట ముప్పై ఏడు మొత్తం ఛానల్స్ వస్తాయి ఈ నూట ముప్పై ఏడు మొత్తం ఛానల్స్ లీస్ట్ని వాటి యొక్క పేర్లని చూసేద్దాం ఈ ప్యాక్లో మనకి ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ వస్తాయి అందులో రెండు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఎనభై ఆరు ఎస్డి ఛానల్స్ వస్తాయి వాటిని మనం చూసినట్లయితే ఎంటర్టైన్మెంట్ ఇరవై ఎనిమిది ఛానల్స్ వస్తాయి డిడి నేషనల్ అమృత టీవీ డిడి భారతి డిడి అస్సాం డిడి పంజాబీ డిడి ఉర్తు డిడి సయాద్రి డిడి కాశీర్ డిడి పోద్ డిడి బంగ్లా డిడి చందన కైరాలి పాలిమర్ టీవీ డిడి యాదగిరి డీడీ మలయాళం డిడి మనోరమ వసంత్ టీవీ డిడి యూపీ డి రాజస్థాన్ ఎంపీ యుగం డిడి సప్తగిరి డిడి బీహార్ డిడి గిర్నర్ డిడి ఒరియా డిడి అరుణ్ ప్రభా వాచోన్ సన్ మరాతీ స్పోర్ట్స్ ఒక ఛానల్ వస్తుంది డిడి స్పోర్ట్స్ మ్యూజిక్ మూడు ఛాన్స్ వస్తాయి బీఫోర్ యూ మ్యూజిక్ ఎక్స్ఎం పబ్లిక్ మ్యూజిక్ మూవీస్ ఫోర్ ఛాన్స్ వస్తాయి బీ ఫోర్ యూ మూవీస్ బీ ఫోర్ యూ కడక్ పబ్లిక్ మూవీస్ సిరి కన్నడ ఆల్ టైమ్ న్యూస్ థర్టీ సెవెన్ న్యూస్ ఛాన్స్ వస్తాయి ఏషియా నెట్ న్యూస్ టెన్ టీవీ తెలుగు న్యూస్ మనోరమా న్యూస్ టీవీ నైన్ తెలుగు న్యూస్ టీవీ నైన్ కన్నడ టీవీ ఫైవ్ తెలుగు న్యూస్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి డిడి ఇండియా శాన్సడ్ టీవీ వన్ డిడి న్యూస్ శాన్సెట్ టీవీ టూ హెచ్డి హెచ్డి ఛానల్ వస్తుంది న్యూస్ ట్వంటీ ఫోర్ సాక్షి టీవీ ఎన్టీవీ న్యూస్ ఏషియా నెట్ సువర్ణ న్యూస్ పుత్యా తలైమురాయి తంతి టీవీ మాతృభూమి న్యూస్ టీ న్యూస్ సిక్స్ న్యూస్ హెచ్ఎం టీవీ రిపోర్టర్ జనం టీవీ పబ్లిక్ టీవీ రిపబ్లిక్ టీవీ ఆర్ కన్నడ పాలిమర్ న్యూస్ సతీయం టీవీ రిపబ్లిక్ భారత్ టీవీ నైన్ భరత్వర్షు ట్వంటీ ఫోర్ న్యూస్ ఫస్ట్ న్యూస్ తమిళ్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇండియా డైలీ లైవ్ మలై మురాసు సేతుకల్ న్యూస్ మలయాళం ట్వంటీ ఫోర్ బై సెవెన్ శాన్సెట్ శాన్సెట్ టీవీ వన్ హెచ్డి ఇది హెచ్డి ఛానల్ వస్తుంది డెవోషనల్ నైన్ ఛానల్స్ వస్తాయి షలోమ్ భక్తి టీవీ ఎస్వీబీసీ ఆరాధన మదా మదా టీవీ నంబికాయి సాయి టీవీ హిందూ ధర్మం హర్వెస్ట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ క్రిస్టియన్ ఛానల్ లైఫ్ స్టైల్ అండ్ షాపింగ్ మూడు ఛానల్స్ వస్తాయి వి ఇజ్మాల్ కనడా నాప్టోల్ ఇన్ఫోటైన్మెంట్ రెండు ఛానల్స్ వస్తాయి డిడి కిసాన్ సఫారీ టీవీ అదర్స్ ఒక ఛానల్ వస్తుంది సన్ నియో ఇవన్నీ కూడా ఎఫ్టీఏ ఛానల్స్ ఎనభై ఎనిమిది ఎఫ్టీఏ ఛానల్స్ ఇప్పుడు మనం పే ఛానల్స్ని చూద్దాం ఫ్యామిలీ తెలుగు హెచ్డి ప్యాక్ విత్ జిఎస్టీ తోటి మూడు వందల అరవై ఎనిమిది పెట్టి రీఛార్జ్ చేసుకోండి ఈ ప్యాక్లో మనకి నలభై తొమ్మిది పే ఛానల్స్ వస్తాయి పద్నాలుగు హెచ్డీ ఛానల్స్ వస్తాయి ముప్పై ఐదు హెచ్డి ఛానల్స్ వస్తాయి ఈ నలభై తొమ్మిది ఛానల్స్ని మనం చూసినట్లయితే న్యూస్ ఏడు ఛానల్స్ వస్తాయి జీ న్యూస్ ఈటీవీ ఆంధ్రప్రదేశ్ జీ బిజినెస్ జీ భారత్ ఈటీవీ తెలంగాణ వియాన్ జీ ట్వంటీ ఫోర్ కలక్ మ్యూజిక్ నాలుగు ఛానల్స్ వస్తాయి జింగ్ ఎంటీవీ జెమినీ మ్యూజిక్ మా మ్యూజిక్ మూవీస్ ఐదు ఛానల్స్ వస్తాయి జీ బాలీవుడ్ జమినీ మూవీస్ ఈటీవీ సినిమా మా మూవీస్ హెచ్డీ జీ సినిమాలు హెచ్డి ఈ రెండు ఛానల్స్ హెచ్డీ ఛానల్స్ వస్తాయి కిడ్స్ తొమ్మిది ఛానల్స్ వస్తాయి పోగో నిక్కు హంగామా టీవీ సోనిక్ నిక్ జూనియర్ నిక్ హెచ్డి ప్లస్ ఖుషీ టీవీ సోనియాయ్ ఈటీవీ బాలభారత్ నిక్ హెచ్డి ప్లస్ వస్తుంది నిక్ ఛానల్ అనేది హెచ్డి ప్లస్ ఛానల్ వస్తుంది స్పోర్ట్స్ ఏడు ఛానల్స్ వస్తాయి స్పోర్ట్స్ టెన్ వన్ స్టార్ స్పోర్ట్స్ టూ హెచ్డి స్టార్ స్పోర్ట్స్ టూ కన్నడ స్టార్ స్పోర్ట్స్ త్రీ స్టార్ స్పోర్ట్స్ టెన్ ఫోర్ స్టార్ స్పోర్ట్స్ టూ హిందీ హెచ్డి స్టార్ స్పోర్ట్స్ వన్ తెలుగు హెచ్డి ఎంటర్టైన్మెంట్ తొమ్మిది ఛానల్స్ వస్తాయి జెమినీ కామెడీ జీ సలాం మా గోల్డ్ జెమినీ టీవీ హెచ్డి ఈటీవీ ప్లస్ ఈటీవీ హెచ్డి స్టార్ మా హెచ్డి జెమినీ లైఫ్ సి తెలుగు హెచ్డి స్టైల్ షాపింగ్ త్రీ ఛానల్స్ వస్తాయి జీ జస్ట్ ఈటీవీ లైఫ్ ఈటీవీ అభిరుచి ఇన్ఫోటైన్మెంట్ ఐదు ఛానల్స్ వస్తాయి డిస్కవరీ హెచ్డీ వరల్డ్ నేషనల్ జియోగ్రఫిక్ హెచ్డీ నేషనల్ జియోగ్రఫిక్ వైల్డ్ హెచ్డి ఇస్టరీ టీవీ ఎయిటీన్ హెచ్డి సోనీ బీబీసీ ఎర్త్ తెలుగు ఫ్యామిలీ హెచ్డి ప్యాక్ అర్థమైంది కదండి హెచ్డి ఛానల్స్ మరియు హెచ్డి ఛానల్స్ ఇందులో ఇవి రావడం జరుగుద్ది ఈ వీడియో మీకు అర్థమైనట్టయితే ఖచ్చితంగా వీడిని లైక్ చేయండి ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్స్ కోసం ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్